నెల్సన్ మండేలా తన గురించి తన అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఆయన దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడిగా ఉన్నారు. మహాత్ముడి స్థాయి నైతిక విలువను, నిరాడంబరతను నేనెప్పటికీ చేరుకోలేను. బలహీనతలు లేని మనిషి ఆయన కాగా నేను బలహీనతలు ఉన్న మనిషిని. స్వేచ్ఛగా ఉండటం అంటే కేవలం మన సంకెళ్లను మనం తెంచుకోవటం కాదు, ఇతరుల స్వేచ్ఛను గౌరవిస్తూ దాన్ని పెంపొంచి పెంపొందించే విధంగా జీవించటం. పెద్ద కొండను ఎక్కిన వారికే తెలుస్తుంది మధ్యలో ఎన్ని కొండలు దాటుకుంటూ రావాలో. విద్యను మించిన శక్తివంతమైన ఆయుధం మరొకటి లేదు. దానిని సమర్థంగా ఉపయోగించగలిగితే ప్రపంచాన్నే మార్చచ్చు. జీవితాన్ని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో నేను అంతే ప్రేమిస్తున్నాను. స్వేచ్ఛగా జీవించాలన్న నా ప్రజల జన్మ హక్కుని నేను అమ్ముకోలేను. విజేత అంటే ఎవరో కాదు, కలగన్నవాడు, ఆ కలను నిజం చేసుకోవటానికి రాజీ పడనివాడు. డబ్బు విజయాన్ని సృష్టించదు, అది సంపాదించే విధానంలోని స్వేచ్ఛ సృష్టిస్తుంది. ఒక మంచి ఆలోచన మరియు మంచి హృదయం అనేది చాలా అరుదైన కలయిక. నా గెలుపును మాత్రమే చూడకండి, నేను ఎన్నిసార్లు పడి లేచానో కూడా చూడండి. జరిగేదాకా ఏదైనా అసాధ్యమనే అనిపిస్తుంది. చూడండి, ఇన్ని భావాలు ఆయనవి. నెల్సన్ మండేలా ఆయన జాతి వివక్ష వ్యతిరేక ఉద్యమకారుడు. అలాంటి ఎన్నో పదవుల్లో ఉంటూ కూడా ఎంతో స్వాతంత్రం కోసం మన గాంధీ మహాత్ముడు ఎలాగైతే చేశారో ఇక్కడ అక్కడ ఆయన కూడా అలా చేసిన వారే. ఆయన యొక్క భావాలని దీంట్లో పొందుపరచడం జరిగింది. Thank you.